హాయ్, అందరికీ నమస్కారములు. ఈరోజు నేను చెప్పబోయే పాఠం ఏబిఎన్ న్యూస్ పేపర్లో లెక్క తేలింది శ్రీకాకుళం ఎడిషన్లో ఒక ఆర్టికల్ రాయబడి ఉంది. దేని గురించి అంటే నకిలీ దివ్యాంగుల జాబితా సిద్ధం, మరో రెండు రోజుల్లో సచివాలయాల్లో ప్రదర్శన, జిల్లాలో ఎనిమిది వేల మందిపై ఎనిమిది వేల మంది పైగా అనర్హులు, వీరికి ఆగస్టు నుంచి నిలిపివేస్తున్న పెన్షన్లు పెన్షన్లు నిలిపివేయడానికి లెక్క తేలింది అని ఆంధ్రజ్యోతి ఏబిఎన్ ప్రచురం చేసింది. దీంట్లో ముఖ్యంగా ఏం చెప్తుందంటే పాయింట్ వైజ్గా మాట్లాడదాం. వైసీపీ ప్రభుత్వం హయాంలో నరస నరసన్నపేట మేజర్ పంచాయతీ పలక పలక మండలం మండల సభ్యుడు ఒకరు రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. కాళ్ళు విరిగిపోవడంతో అప్పట్లో ఓ హాస్పిటల్లో చేరి చికిత్స పొందారు. ఆ సమయంలో దివ్యాంగుడని చెప్పి సదరం ధృవపత్రం పొందారు. ప్రస్తుతం ఆయన కాళ్ళు బాగున్నాయి, సక్రమంగా తన విధులు నిర్వహించుకుంటున్నారు. అయితే తప్పుడు సదరం ధృవపత్రముతో ప్రస్తుతం ఆయన ఆరు వేలు ఆరు వేల రూపాయలు దివ్యాంగుల పెన్షన్ పొందుతున్నారు. నరసన్నపేట పట్టణానికి చెందిన ఒక ఆసామికి చిన్నతనంలో చెయ్యి విరిగిపోయింది. చెయ్యి కొంచెం వంకరగా ఉంటుంది తప్ప అన్ని పనులు సక్రమంగా చేసుకోగలరు. అయితే గత వైసీపీ ప్రభుత్వంలో తన పలుకుబడిని ఉపయోగించుకొని సదరం ధృవపత్రం సదరం ధృవపత్రం పొందారు. దాని ద్వారా దివ్యాంగుల పెన్షన్ తీసుకుంటున్నారు. ఇలా రెండు కథనాలను తెలియజేస్తూ ఈ యొక్క విధానంలో కొంతమంది అన్యాయంగా అక్రమంగా ఆ ఆ ప్రభుత్వంలో పలుకుబడిని ఉపయోగించుకొని వికలాంగులకు సంబంధించిన సదరం ధృవపత్రాలు పొంది ఇప్పుడు ఆరు వేల రూపాయలు పొందుతున్నారు అని తేల్చి ఫోటో ఎడ్డింగ్లో నరసారావు నరసన్నపేటలో నిర్వహించిన సదరం ధృవపత్రాల పరిశీలన శిబిరానికి వచ్చి వచ్చిన దివ్యాంగులు నరసన్నపేట జూలై ఇరవై మూడున ఇది చేయబడింది. కాబట్టి గత వైసీపీ ప్రభుత్వంలో సదరు ధృవపత్రాల జారీలో అనేక అక్రమాలు చోటు చేసుకున్నాయి. కాళ్ళు వంకర, చెయ్యి వంకర అని, చెవులు విని చెవులు వినబడడం లేదని, కాళ్ళు సరిగ్గా కని కళ్ళు సరిగ్గా కనిపించడం లేదని, మానసిక వైకల్యం అంటూ చాలామంది సకలాంగులు సదరం పత్రాలను పొందారు. అప్పట్లో వైసీపీ నాయకులు సిఫారసులతో కొంతమంది వైద్యులు ఈ సదరం ధృవపత్రాలను జారీ చేశారు. మరికొందరు డాక్టర్లు తమ చేతి వాటమును చూపించి సకలాంగులకు దివ్యాంగుల ధృవపత్రాలు ధృవీకరణ పత్రాలను అందజేశారు. జిల్లాలో ఈ నకిలీ ధృవపత్రాలతో చాలామంది దివ్యాంగుల పెన్షన్ పొందుతున్నారు. నరసన్నపేట, ఇచ్చాపురం, రణస్థలం సామాజిక ఆసుపత్రుల్లో ఇష్టానుసారంగా సదరం ధృవపత్రాలు జారీ చేసి చేసిన విషయం వెలుగులోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన తర్వాత నకిలీ సదరం ధృవపత్రాలపై చర్యలకు ఉపక్రమించింది. ఇతర ప్రాంతాల్లో పనిచేస్తున్న వైద్యులతో సదరం పత్రాలను పునర్పరిశీలన కార్యక్రమం చేపట్టింది. గత ఏడాది అక్టోబర్ నుంచి ఈ నెల మూడో వారం వరకు ఈ కార్యక్రమం కొనసాగుతూ కొనసాగింది. దీనిలో చాలా మంది సకలాంగులు చాలామంది సకలాంగులు నకిలీ సదరం ధృవపత్రాలతో పెన్షన్ పొందుతున్నట్లు గుర్తించారు. జిల్లాలో ప్రస్తుతం ముప్పై ఒక్క వేల ఐదు వందల ఎనభై నాలుగు మంది దివ్యాంగుల పెన్షన్ పొందుతున్నారు. దీనిలో మంచం మీద నుంచి కదలలేని స్థితిలో ఉన్న వారికి నెలకు పదిహేను వేలు చొప్పున, మిగతా వారికి నెలకు ఆరు వేలు చొప్పున పంపిణీ పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. అయితే వీరిలో దాదాపు నలభై శాతం మంది నకిలీ పత్రాలతో దివ్యాంగులుగా చలామణి అవుతూ పెన్షన్ పొందుతున్నారు పొందుతున్నట్లు తెలిసింది. మరో రెండు రోజుల్లో నకిలీ దివ్యాంగులు గుట్టు రట్టు కానున్నది. ఈ జాబితాను సచివాలయంలో ప్రదర్శిస్తున్నారు. ఇంకా ఎవరైనా అనర్హులు దివ్యాంగులు పెన్షన్ పొందుతున్నట్లయితే అధికారులు గుర్తించి ఎంపీడీఓలకు సమాచారం ఇవ్వాలి.
వారి పేర్లను మరోమారు చదరం క్యాంపుల్లో పునర్పరిశీలన చేస్తారు. వడపోతలో వారి పేర్లు ఏ విధంగా తప్పిపోయాయో తెలుసుకొని ఎక్కడ తప్పు జరిగిందో గుర్తించి సంబంధిత అధికారులపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారు. సచివాలయాలు సచివాలయాల్లో అనర్హుల జాబితా, నకిలీ దివ్యాంగుల జాబితాను మరో రెండు రోజుల్లో సచివాలయాల్లో ప్రదర్శిస్తున్నారు. అనర్హులుగా ప్రకటింపబడి ప్రకటించబడడానికి గల కారణాలను అందులో తెలియజే తెలియజేస్తారు. వచ్చే నెలలో ఆగస్టు నుంచి పెన్షన్లు నిలిపివేయనున్నారు. రాష్ట్రంలో ఒక లక్ష పదివేల మంది అనర్హులుగా గుర్తించారు. జిల్లాలో కూడా సుమారు ఎనిమిది వేలకి పైగా గుర్తించినట్లు సమాచారం. ఇన్నాళ్ళు నకిలీ ధృవపత్రాలతో ధృవపత్రంతో పొందిన పెన్షన్ సొమ్మును కూడా రికవరీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు బుధవారము సంకేతకాలు రావడంతో నకిలీ దివ్యాంగుల గుండెల్లో దడ మొదలైంది. ఓకేనా? ఈ విషయాన్ని మరొకసారి క్లుప్తంగా మీకు వివరిస్తాను. ఉన్నది మీకు చదివాను, చదివిన దాన్ని మీరు అర్థం చేసుకోండి. అయితే సచివాలయాల్లో అనర్హుల జాబితా ప్రదర్శింపబడుతుంది. ప్రదర్శింపబడిన తర్వాత వారి వారు ఏ కారణాల వలన అనర్హులుగా డాక్టర్లు తేల్చారు పరిశీలనలో అని క్లియర్గా మెన్షన్ చేస్తారు. వాళ్ళకి ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ వాళ్ళని పునర్పరిశీలనకు పంపించడం జరుగుతుంది. అయితే ఇంకొక ముఖ్య అంశం ఏంటంటే, ఎవరైతే అనర్హులుగా ఉండి ఈ యొక్క సదరం ధృవపత్రాలు తీసుకొని పెన్షన్ పొందారో వారందరినీ కూడా గుర్తించి వారి వద్ద నుంచి పెన్షన్ సొమ్మును రికవరీ చేయడానికి కూడా ప్రభుత్వం ముందడుగులు వేస్తున్నట్లుగా కూడా ఈ యొక్క ఆర్టికల్లో రాయడం జరిగింది. ఈ ఆర్టికల్ క్షుణ్ణంగా అర్థం చేసుకోండి. అయితే ఇంకా ఈ రోజు వరకు ఏ సచివాలయానికి కూడా ఆ యొక్క అనర్హుల డేటా రాలేదనేసి నాకు నిన్న మా సచివాలయం సెక్రటరీ గారు చెప్పారు. ఏమైనా అప్డేట్ వస్తే మీకు త్వరగా తెలియజేస్తాను.